నమస్కారం, V7 city న్యూస్కి స్వాగతం.
ప్రతి శనివారం ఉదయం తిరుపతి పురవీధులు గోవిందనామాలతో మారుమోగుతున్నాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి కొలువైన తిరుపతి క్షేత్రంలో అడుగడుగునా భక్తిభావం పెంపొందించాలన్న సంకల్పంతో స్థానిక భజన మండలి కళాకారులు శ్రీవారికి ఎంతో ఇష్టమైన శనివారం రోజున నగర సంకీర్తన చేస్తున్నారు. 100 మందికి పైగా భజన మండలి కళాకారులు ప్రతి శనివారం ఉదయం 5 గంటలకే సాంప్రదాయ వస్త్రాలతో నుదుటిపైన గోవింద నామాలతో స్థానిక గోవిందరాజస్వామి ఆలయం వద్దకు చేరుకుంటున్నారు. అక్కడ నుంచి మేళతాళాలు, మంగళ వాయిద్యాల నడుమ తిరువీధులలో నగర సంకీర్తన చేస్తూ నగరంలో ఆధ్యాత్మిక శోభను తీసుకొస్తున్నారు. నగర సంకీర్తన అనంతరం భక్తులకు అన్నప్రసాదాలు పంపిణీ చేశారు. తదుపరి రాఖీ పౌర్ణమి సందర్భంగా భజన కళాకారులు ఒకరికొకరు రాఖీ కట్టుకుని స్వీట్లు తినిపించి రాఖీ శుభాకాంక్షలు తెలియజేసుకున్నారు. ఈ కార్యక్రమంలో నగర సంకీర్తన మండలి సభ్యులు గుండాల గోపీనాథ్ రెడ్డి, తొండమనాటి సుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు.
సందర్భంగా ప్రతి ఒక్కరికి రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈ రాఖీ పౌర్ణమి అంటే అన్నా చెల్లెళ్ళ బంధానికి, అలాగే నేను నీకు రక్ష, నువ్వు నాకు రక్ష, మనం అందరూ కలిసి దేశానికి రక్షగా ఉండాలి. దాని విశిష్టతే రాఖీ పౌర్ణమి. ఈ రాఖీ పౌర్ణమి రోజు ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో ఉండాలని, ఒక చెల్లి, అక్క, అన్న, తమ్ముడు ఈ సోదర భావానికి ఎంతో ప్రాముఖ్యతమైనది రాఖీ పౌర్ణమి. ఈ ఒక చెల్లె మనకి ఏదన్నా ఆపదొస్తే ఒక అన్న ఉన్నారు, ఆయన మనల్ని ఆదుకుంటారు అనే ఉద్దేశంతో ఉంటుంది. ఇదే రాఖీ పౌర్ణమి విశేషము. ప్రతి ఒక్కరూ ఒకరికి ఒకరుగా తోడుగా ఉండి మనం అందరూ దేశానికి రక్షగా ఉండి మన దేశ అభివృద్ధికి మనం అందరూ కీలక పాత్ర వహించాలని ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు.